ఫ్రెండ్స్, 3 నెలల నుండి వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి. ఈ రోజు అయితే గురు పౌర్ణమి సందర్భంగా నేనైతే ఇక్కడ సాయిబాబాని పూజ చేసుకునేసి ముందుకెళ్దామని అయితే వచ్చాను. సో చూద్దామండి, లోపల ఇంకా వాటర్ వస్తూనే ఉన్నాయి. అవునవును లెక్క. సో మనకి ఇంకా 3 నెలలు అయినా కూడా ఇలానే వస్తున్నాయి, చూస్తున్నారా? సాయిరాం. ఇప్పుడు చూడండి, పాదం నుండి వాటర్ వస్తూనే ఉంది. ఇక్కడ 3 నెలలు అయినా వాటర్ వస్తూనే ఉన్నాయి, చూస్తున్నారా? చూడండి, పైపులు కానీ ఏంది లేదండి వెనకాల నుంచి.
చూడండి, చెక్ చేసుకోండి.
చూడు, ఇదంతా గోడ అంతే, ఇదంతా గోడ.
వెనక చూసుకోండి.
ఏంది లేదు, ఇది సత్యంగా జరుగుతుందండి మన హిందూపూర్లో. చూడండి, ఓం సాయిరాం. సో ఇక్కడ మనము ఇంట్లోనే ఉన్నామండి ఇప్పుడు ప్రజెంట్. సో ఇక్కడ అన్నగారు కూడా ఉన్నారు. సో ఇదైతే సత్యంగా జరుగుతుంది, నిజంగానే నిజంగానే సత్యంగా జరుగుతుంది.
జరుగుతుందన్న, కావాలంటే చూసుకోండి ఎక్కడ అక్కడే. అయితే వాటర్ అయితే ఎక్కడ ఇంకా ఎక్కడ పెట్టే వీలు కాదు.
అవునవును.
చూడండి.
అంతా చూపిస్తాను. ఇక్కడ చూడవచ్చు, ఏంది లేదండి, సత్యంగా వాటర్ వస్తూనే ఉన్నాయి. ఆ వాటర్ అంతా తీసుకొని వీళ్ళైతే ఇట్లా నేస్తూనే ఉన్నారు దీనిలో లోపల.
అక్కడ కనపడుతుంది.
ఆ పాదం నుండి వస్తూనే ఉన్నాయి.
చూడండి. చూడు.
వాటర్ అయితే వస్తూనే ఉన్నాయండి. కామన్ అయినా జనాలు ఒక్కొక్కరు అందరూ ఒక్కొక్క మైండ్ సెట్ ఉండదు. ఓం సాయిరాం.
ఎవరికన్నా కానీ దయచేసి ఒకే మాట చెప్తానన్న, నమ్మాలన్నా, నమ్ముకుంటే ఏమి జరగదు.
అంతే అంతే అన్న, నిజమే.
ఆయన భగవంతుని నమ్ముకుంటే మాకైతే బాగా జరుగుతుంది.
అంతేనా.
మాకు ఆయన అనుగ్రహంతో ఉండిలోకి వచ్చిందంతా అన్నదానం పెట్టేయాలనుకుని ఇప్పుడు అన్నదానం చేపిస్తాను.
ఓకే.
పొద్దున్నే 8 ఇంకా రాత్రి 5 గంటల దాకా అన్నదానం.
అంతే, ఓకే. సో వచ్చే ఇన్కమ్ తో కూడా వీళ్ళు సత్యంగా జరుగుతుంది. ఆ దేవుడు నమ్మకంతోనే వాళ్ళు అన్నదానం కార్యక్రమం
అనుగ్రహం ఆయన ఇస్తా ఉన్నాడు. అదే ప్రజల సొమ్ముతో ప్రజలకి అట్లే పెడతాను.
ఓకే.
మేమైతే ఏం ఆశయమన్నా.
అంతే అంతే. ఓం
భగవంతుడు అనేది ఇస్తాడు. ఓం సాయిరామ్.
ఓం సాయిరాం. సో మనకైతే ఇప్పుడు అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఎంతో మంది వచ్చి వెళ్తూనే ఉన్నారండి. ఇక్కడే. సో వచ్చే డబ్బుతో అక్కడ దక్షిణం వేసే దాన్ని అంతా అన్నదాన కార్యక్రమంగా అన్న వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఓం సాయిరాం. అయితే అది. సో వచ్చిన దక్షిణం అంతా వీళ్ళైతే ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే ఇలా చేస్తూనే ఉన్నారు. ఓం సాయిరామ్.